నందమూరి బాలయ్యకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి బాలయ్య యాభై సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీని ఏలాడని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా తండ్రి బాటలోనే నడుస్తూ సూపర్ హిట్ సినిమాలను అందిస్తూ ప్రజలకు మంచి వినోదాన్ని అందిస్తూ వస్తున్న ఏకైక హీరో ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. ఇక ఆయన యాభై సంవత్సరాల సినిమా చరిత్రలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. అయితే అంతటి మహానటుడికి పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డులు ఇవ్వాల్సింది, కానీ కేంద్రం మాత్రం పట్టించుకోలేదని చెప్పుకోవాలి. అయితే నందమూరి బాలయ్య ఆస్కార్ రేంజ్లో చాలా సినిమాలు తీశారు. ఏఆర్ రెహమాన్కి నందమూరి బాలయ్య అంటే చాలా ఇష్టం. ఆయన సినిమాలు చాలా వరకే చూశారంట. నందమూరి బాలయ్యకు యాభై సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఉన్న సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసే ప్రక్రియలో AR rahaman ఆయన గురించి అద్భుతమైన వ్యాఖ్యలు చేశారు. నందమూరి బాలయ్య ఆస్కార్ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తారని, ఆయనకు ఆస్కార్ అవార్డు రావాలని తెలియజేశారు. ఇక నందమూరి బాలయ్య ఏకంగా పది సినిమాలకు సైనప్ చేసేశారు. ఈ పది సినిమాలు కూడా మామూలు నిర్మాతలు కాదు, వంద కోట్లు పెట్టే నిర్మాతలు. ఇక తదుపరి చిత్రాల గురించి సెప్టెంబర్ ఒకటో తేదీన అన్నీ ఒక్కొక్కటి రివీల్ చేయబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.